సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి. సో మనం అయితే phonepe అయితే హ్యాక్ అయితే చేసేసాం. సో నా బ్యాలెన్స్ అయితే unlimited money అయితే ఉండబోతుంది. సో నేను లైవ్లో అయితే చూపిస్తా చూడండి. సో ఇక్కడనైతే మనం బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకుంటున్నాను. సో నేను అర్నింగ్ బ్యాలెన్స్ అకౌంట్ అయితే చెక్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ చూడండి, సో లక్ష పదమూడు వేలు అయితే ఉన్నాయి కదా. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే చూద్దాం. సో మళ్ళీ ఒకసారి చెక్ చేస్తే కనుక అన్లిమిటెడ్ అనేది చూపిస్తుంది. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చూపిస్తుంది. సో ఇక్కడ డన్ అని కొట్టేసినాం. సో చూసిరు కదా, one lakh forty five thousand చూపిస్తుంది. సో మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం, తక్కువ చూపిస్తుందా ఎక్కువ చూపిస్తుందా. ఇప్పుడు వచ్చేసి వన్ ల్యాక్ ఫోర్ థౌజండ్ మాత్రమే చూపిస్తుంది. సో మళ్ళీ అయితే ట్రై చేద్దాం. సో డన్ అనేది క్లిక్ చేశాను. సో అకౌంట్ అయితే క్రియేట్ అయితే చేసేసాం. సో ఈసారి సెవెంటీ ఎయిట్ థౌజండ్ మాత్రమే చూపిస్తుంది. సో చాలామంది ఏంటంటే మా దాంట్లో బ్యాలెన్స్ ఉన్నాయి కానీ వెళ్ళట్లేదని చాలామందిని అయితే బురుడి అయితే కొట్టిస్తారు. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. phonepe అనేది హ్యాక్ అయిపోయిన తర్వాత మాత్రం మీకు ఇట్లాంటివన్నీ చూపిస్తుంది. అంటే ఫోన్ ఫేక్ phonepe మాత్రమే. చూడండి మళ్ళీ కొడుతున్నా. ఇప్పుడు చూడండి one lakh forty four thousand అయితే చూపిస్తుంది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా చూడండి. సో ఇప్పటికిప్పుడే మీకైతే వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అయితే ఉన్నాయి. సో మనకి ఎవరు కొట్టడం లేదు, ఏమీ చేయట్లేదు. సో ఫ్రెండ్స్ చాలామంది అయితే మిమ్మల్ని బురుడి కొట్టించడానికి సో మా దాంట్లో బ్యాలెన్స్ ఇంత ఉన్నాయి, మాకు పైసలు ఇవ్వండి, మా దాంట్లో phonepe వర్క్ అవ్వట్లేదు అని చెప్పి చెప్తారు. కానీ మీరు ఇలాంటివి అయితే నమ్మకండి. సో ఫేక్ phonepe ద్వారా అయితే మీరైతే మోసపోకొద్దు. సో అకౌంట్ నెంబరు కూడా కరెక్ట్గా చెక్ చేసుకోండి. చూడండి నేను మళ్ళీ కొడుతున్నాను.
So one lakh fifty thousand ఉన్నది. సో చూసారు కదా, unlimited money అయితే ఈ ఫేక్ phonepe అయితే మాత్రం చూపించడం జరుగుతుంది. సో మీరు ఎట్లాంటి అన్నీ నమ్మకద్దు. సో మీకు బ్యాలెన్స్ వచ్చినాయని చెప్పి మీకు హిస్టరీకి వెళ్ళి చూసుకున్న తర్వాత మీరు కన్ఫర్మ్ చేసుకోండి. వాళ్ళు ఎవరో చెప్పారని చెప్పి మీరు మాత్రం ఇలాంటివి అయితే నమ్మవద్దు. సో ఇట్లాంటివి కూడా చేస్తారు కాబట్టి సో వీడియో అయితే యూజ్ఫుల్ అంటే మాత్రం లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఓకేనా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.